13లో ఈ 1 అనేది మనకి ఈ 1 అనేది 1 లైన్, ఇది 1 లైన్, 1 3 లైన్స్, 1 2 3, ఇది 3 అనేది ఇండికేట్ చేస్తుంది, 1 3. ఓకే, ఇప్పుడు ఈ 25లో ఈ 2 లైన్స్ అనేది మనకి 2 రిప్రజెంట్ చేస్తుంది. ఈ 5 అనేది ఈ 1 2 3 4 5 5 లైన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు మనకి ఈ 13 25తో మల్టిప్లై చేసినప్పుడు ఇది 3 డిజిట్ నెంబర్ రావడం జరుగుతుంది, వన్స్, టెన్స్, హండ్రెడ్స్. అయితే ఫస్ట్ వన్స్ ప్లేస్ అనేది ఇక్కడ ఇండికేట్ చేస్తుంది, ఇక్కడ ఈ స్పేస్. ఓకే, ఈ టెన్స్ ప్లేస్ అనేది ఈ ప్లేస్ ప్లస్ ఈ ప్లేస్. మరి హండ్రెడ్స్ ప్లేస్ అనేది ఇది హండ్రెడ్స్ ప్లేస్, ఇది టెన్స్ ప్లేస్ అనమాట, టెన్స్ ప్లేస్ ఈ రెండు కూడా. అయితే ఈ వన్స్ ప్లేస్లో ఏమేమి ఉన్నాయి? 1 అంటే 2 లైన్స్ ఎక్కడ మీట్ అవుతున్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ప్లేసెస్లో మీట్ అవుతున్నాయి. అంటే ఈ 15లో మనం 5 క్రాస్ చేసి 5 వన్స్ ప్లేస్లో వేయాలి, అంటే వన్స్ ప్లేస్లో 5 ఉన్నాయి. మరి ఈ 1 ఏం చేయాలి? టెన్స్ ప్లేస్ దగ్గర తీసుకువెళ్ళాలి 1. ఇక్కడ వన్స్ ప్లేస్లో టెన్స్ ప్లేస్లో 1 ఇలా వేసాం. వేసిన తర్వాత ఈ టెన్స్ ప్లేస్లో ఎన్ని ఈ లైన్స్ మీట్ ఎన్ని ప్లేస్లో మీట్ అవుతుంది? 1 2 3 4 5 6 7 8 9 10 11 ప్లస్ 1 12. ఈ 12లో ఈ 2 కొట్టేసి టెన్స్ ప్లేస్లో వేయాలి, ఈ 1 కొట్టేసి హండ్రెడ్స్ ప్లేస్లో వేయాలి. ఇప్పుడు హండ్రెడ్స్ ప్లేస్లో ఈ లైన్స్ అనేది ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో మీట్ అవుతున్నాయి. అంటే 1 + 1 2, 2 + 1 3 అనమాట. ఆ 3 అనేది 100 ప్లేస్లో ఈ విధంగా రావాలి. అంటే 13 25 325 ఈ విధంగా.